నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. నలుగురు ప్రవాసులకు ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం నలుగురు ఈజిప్టియన్లకు క్రిమినల్ కోర్టు ఏడు సంవత్సరాల జైలు శిక్ష మరియు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై దినార్ల జరిమానాను విధించింది. అలాగే ఈ యొక్క నలుగురు మనం చూసుకుంటే ఫేస్బుక్లో బ్యూటీ సెంటర్ కోసం ప్రమోషనల్ ఆఫర్తో ఒక మహిళను మోసం చేశారు. ఒక ప్రవాస మహిళ నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు దినార్లనైతే వాళ్ళు తీసుకోవడం జరిగింది. అలాగే మీ బ్యూటీ సెంటర్కు సంబంధించి ఫేస్బుక్ మరియు సోషల్ మీడియాలో మేము ప్రమోషన్ చేస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. చేసిన తర్వాత ఒక బ్యూటీ సెంటర్ కోసం ప్రమోషనల్ కోసం ఆమె డబ్బు ఇచ్చింది. ఆ డబ్బు తీసుకున్న తర్వాత వాళ్ళు స్పందించలేదు, ఫోన్లు చేసినా లిఫ్ట్ చేయలేదు. అలాగే ఆమె యొక్క నెంబర్ను బ్లాక్ లిస్ట్లో పెంచారు, ఆమె నెంబర్ను బ్లాక్ లిస్ట్లో ఉంచారు. దీంతో ఆమె చేసేదేమీ లేక పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ఆర్థిక నేరాల దర్యాప్తు విభాగం వీరిని అరెస్ట్ చేసింది. అరెస్టు చేసిన తర్వాత కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత వీరు నేరం చేసినట్లయితే నిర్ధారించింది. దీంతో వారికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష మరియు వాళ్ళు ఏదైతే మోసం చేసినా పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు దినార్లకు రెట్టింపు జరిమానానైతే కువైట్ క్రిమినల్ కోర్టు విధించింది. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా డబ్బు విషయానికి వచ్చినప్పుడు మీరు డబ్బు తీసుకుంటే దానికి కట్టుబడి అయితే పని చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.